దుష్ట సంహారం మొదలైనదే మొదలైనదే. రోజులు లెక్క పెట్టుకోవడమే.
శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో ఏంటంటే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అమ్మని చూస్తే అమ్మ ఎంత చక్కగా ఉందో చూడండి, కలగా ఉందమ్మ, నేను కాదని అయితే అన్ను. ఒకటండి, మన హిందువులు నిజానికి అబద్ధానికి తేడా అయితే తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా ఒకటి చేసినప్పుడు మనం చేస్తుంది కరెక్టా రాంగా, మనం వెళ్తుంది రైట్ వేనా రాంగ్ వేనా అని ఒక్కసారి ఆలోచించుకుని అప్పుడు ఏం చేసినా అప్పుడు చేయండి. మీకు మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది ఒకసారి అన్ని నిర్ణయాలు చూసుకుని అప్పుడు చేయండి. ఏంటంటే ఇప్పుడు మనకి ఒక చోట హైదరాబాద్లో nizamabad లో ఒక అమ్మవారిని పెట్టారు, manidwepeshvari అనేసి ఒక అమ్మవారిని పెట్టారు. మీకు ఒకటి manidwepeshvari అంటే ఆవిడకి అసలు రూపమే లేదండి. మీరు అదొకటి అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు కాంచీపురాధీశ్వరి అనే ఒక అమ్మని చెప్తాను మీకు, లేదంటే విజయవాటిక విజయపురాధీశ్వరి అని ఒక అమ్మని చెప్తాను. చెప్పండి, విజయవాటిక స్థల నివాసిని అంటే ఎవరు? సాక్షాత్తు ఆదిపరాశక్తి కనకదుర్గమ్మ. అలానే ఇప్పుడు ఈవిడ manidwepeshvari అని ఒక అమ్మని తీసుకొచ్చారు. అంటే మీకు అర్థం కాని లాజిక్ ఏంటంటే అక్కడ ఇప్పుడు మనం లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటాం, అందరం చేసుకుంటాం. అందరికీ త్రిపురాల్లో ఉన్న అమ్మలు ముగ్గురు కోసం తెలుసు, బాలమ్మ కోసం, లలితమ్మ కోసం, రాజరాజేశ్వరి దేవి కోసం అందరికీ తెలుసు, లలితా పరాభట్టారికి కోసం. అది కాకుంటే మణిద్వీప వర్ణన అనేది పారాయణ చేస్తున్నారు కాబట్టి అందరూ అది కొంచెం కొత్తగా ఉంది, దాన్ని తీసుకుందాము అని చెప్పి కొంతమంది సో కాల్డ్ మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, కొంతమంది సో కాల్డ్ వ్యక్తులైతే ఒక కొత్తగా ఒక పీఠాన్ని స్టార్ట్ చేశారు. manidwepeshvari అనే అమ్మకి పేరు పెట్టారు. ఆవిడ నిజానికి ఆవిడ రాజరాజేశ్వరి దేవి కానీ లేదంటే లలిత పరాభట్టారికి ఎవ్వరు కాదు, లలితమ్మే. మణిద్వీపంలో ఉండేది అది తెలుసుకోలేకపోతున్నారు అందరూ. మణిద్వీపంలో ఉండేదే లలితమ్మ, అది తెలుసుకోవట్లేదు. ఇంకొకటి ఏంటంటే కొత్తగా ట్రెండ్ తీసుకొద్దాం, కొత్త దేవతను తీసుకొస్తే మనకి కొంచెం అంటే ఇప్పుడు చాలామంది చూడండి, వారాహి అమ్మ చాలా ప్రబలంగా వెళ్ళిపోయింది ఒక టైం ఒకనొక సమయంలో, ఒక 2 ఏళ్ల మట్టి నుంచి. అలాగే ఇప్పుడు లలితమ్మ అంటే ఎవరు పెద్ద రారు, అందుకంటే లలితమ్మ అనేది ఇప్పుడు కాదు, అందరికీ ఎప్పటి నుంచో తెలుసు. కాబట్టి కొత్తగా manidwepeshvari అని అమ్మ పేరు పెట్టేశారనమాట. సో అది ఒకటి నోటీస్ చేయండి, manidwepeshvari అంటే ఆవిడే. అసలు మణిద్వీప వర్ణన అనేది వీళ్ళు చదువుతున్నారు, ఓకే ఒప్పుకుంటాను. అసలు మణిద్వీప వర్ణన సంస్కృత శ్లోకాలు ఎన్ని ఉంటాయో తెలుసా? అసలు మణిద్వీప వర్ణన ఎక్కడ పుట్టిందో వీళ్ళకి తెలీదు, మెయిన్ థింగ్ అది తెలీదు.
మణిద్వీప వర్ణంలో ఉన్న శ్లోకాలు ఇప్పుడు మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని అని ఆ తెలుగులో ఒక కవి ఊహించుకుని సంస్కృతంలో ఉన్నాయన్నీ కలిపి కుదించి మనకి 32 శ్లోకాలు 35 శ్లోకాల కింద ఇచ్చారు. అది మణిద్వీప వర్ణన. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు చెప్తున్నారు. అసలు మణిద్వీప వర్ణన సంస్కృతంలో ఉంటుంది, అది చాలా కష్టం అని చెప్తారనమాట. ఇది మనకి మొత్తం మణిద్వీపానికి సంబంధించి అంతా కూడా ఎక్కడ ఉంటుందండి తెలుసా? దేవీ భాగవతంలో 3వ అధ్యాయంలో అనుకుంటాను నాకు తెలిసి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అమ్మని చూడడానికి ఎవరా ఈ శక్తి పరాశక్తి ఎవరా అని వెళ్తారనమాట. వాళ్ళకే అప్పుడు తెలుస్తుంది మణిద్వీపం అంటే ఏంటి, అసలు మణిద్వీపానికి వెళ్ళాలంటే ఎన్ని దాటి మనం వెళ్ళాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఏంటి మణిద్వీపంకి వెళ్ళాలి, మణిద్వీపం అనేది ఒక 14 లోకాలు మొత్తం 7 7 14 లోకాలకి పైన ఉంటుందన్నమాట మణిద్వీపం అనే ఒక లోకం. ఆ లోకాన్ని ఈ భువనేశ్వరి దేవి పరిపాలిస్తుంది. భువనేశ్వరి దేవి ఎవరు? లలితమ్మే. కాకపోతే వీళ్ళు కొత్తగా పెట్టారనమాట. ఆ మణిద్వీపానికి 9 ఆవరణలు ఉంటాయని చెప్తారు. శ్రీచక్రమే మణిద్వీపం. కంచు గోడలు, రాగి గోడలు, గోమయంతో నిర్మితమైన ఇవి అమ్మవారు ఇవన్నీ దాటిన తర్వాత సుధాసాగర్ మధ్యంలో ఉంటుంది మణిద్వీపం. అమ్మవారు చింతామణి గృహంలో ఉంటుంది. చింతామణి గృహం ఏంటి? చింతలు తీర్చే గృహం. ఇప్పుడు వీళ్ళ ఇంటికి వెళ్తున్నారు. ఆ గృహంలో ఇప్పుడు ప్రస్తుతం ఈ యూట్యూబ్ పుణ్యం అంట, సంతోష్ గారి పుణ్యం అంట, వాళ్ళకి ఇప్పుడు చింతలు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే తెలిసిపోతుంది కదండి మనం అక్కడ ఏం చేసాం తప్పు ఒప్పు అనేది అమ్మకి తెలిసిపోద్ది. వీళ్ళు ఏదేదో చెప్తున్నారు కానీ అవన్నీ కరెక్ట్ కాదండి. ఇంకోటి ఏంటంటే మనకి ఎప్పుడన్నా సరే ఎల్లమ్మ, పోచమ్మ, దుర్గమ్మ, గ్రామ దేవతలు ఎవరు ఉంటారో వాళ్ళైతే ఒంట్ల మీదకి వస్తారు ఎవరికైనా సరే. వీరభద్రులు కానీ వీళ్ళు వస్తారు. కానీ లలితమ్మ అనేది ఎవరికి ఒంటి మీదకి రాదు. ఇది చాలా నిర్ధారణైన విషయం. అది కూడా వచ్చిన అమ్మవారు ఎంతెంతసేపు ఉంటుందో అందరికీ తెలుసు. ఈవిడ దగ్గరికి వచ్చిన అమ్మవారు మాత్రం మైకిచ్చుకుని మాట్లాడేస్తుంది అనమాట. అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఒకసారి వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతుంది అసలు. అది మణిద్వీపం అంటే అదనమాట. మణిద్వీపం అంత పైన ఉన్నది. ముల్లోకాలకు ఆ తల్లి మూల ప్రకాశిని ఆ తల్లి. సృష్టి స్థితి ప్రళయాన్ని చేసే వాళ్ళందరికీ ఆవిడ ముందు చేతులు కట్టుకుని స్త్రీ రూపంలో నుంచుంటారనమాట మణిద్వీపంలో. అయితే ఈవిడ ఒక పొరపాటు చేస్తుంది. ఏంటి, పీరియడ్స్ ఉన్న టైంలో కూడా టెంపుల్కి వచ్చేయచ్చు అని చెప్తుందంట ఈవిడ. అది చాలా తప్పండి. అది ఒకసారి ఆలోచించుకోండి. అంటూ ముట్టు ఉన్న సమయంలో ఇప్పుడు చాలామంది పెడుతున్నారు కానీ మాకు ఇప్పటికీ కూడా మేము ఎన్ని పూజలు చేసినా కూడా అంటూ ముట్టు ఉన్న సమయంలో మా ఇంట్లో అయితే ఇప్పటికీ మేము దీపం పెట్టమండి 5 రోజులు. మా ఇంట్లో తలుపేసే ఉంటుంది, దేవుడి గూడు తలుపేసే ఉంటుంది. మా పద్ధతి చెప్తున్నాను ముందు నుంచి ఉన్నది. ఆ టైంలో గుడికి అనేది ఇంక అసలు కల్లో కూడా ఊహించని విషయం. దేవుడి పేరు ఎత్తడమే పాపం కింద ఆలోచిస్తారు మా వాళ్ళు.
ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా వాళ్ళకి అప్పుడు ఉంటుందండి. వాళ్ళు కాబట్టి దానికి తప్పని చెప్తారు. ఇప్పుడు నేను ఇలా చెప్తే దాంట్లో ఆ స్త్రీలను అవమానించారా అంటారేమో మీరు. కాదు, నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. స్త్రీలు ఏమైనా రారా మొర్రా అంటే వీళ్ళు చెప్తున్నారు మాత్రం అమ్మవారు వీళ్ళకి చెప్పింది అంటున్నారు. ఎక్కడ చెప్తుందండి అమ్మవారు అసలు? వీళ్ళకి అసలు బుర్ర పని చేస్తుందా? అంటూ ముట్టు అని కొన్ని పెట్టుకున్నాం మనం నియమాలు. మళ్ళీ ఏం చెప్తున్నారంటే మేల్మరువత్తూరులో అక్కడ అలా వెళ్తారు, అంటూ ముట్టున్నా కూడా అమ్మ గుడికి వెళ్తారనేసి. అడిగలర్ గారు వేరు, మనం వేరండి. ద్రవిడ పద్ధతులు వేరు, మన పద్ధతులు వేరు. అడిగలర్ గారు ఓం శక్తి అనేసి ఒక టెంపుల్ కట్టారు. అది ఇప్పుడు పెద్ద ఫేమ్లో ఉంటుంది. అది ఇప్పుడు మాలలు కూడా వేసుకుని వెళ్తారు. వాళ్ళు ముట్టులో ఉన్నా కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అంటే అక్కడ అది స్థల పురాణం, అది స్వయంభూ విగ్రహం. మనకలాగా పిఓపి మెటీరియల్తో ఒక విగ్రహం చేయించి దానికి పెయింటింగ్ వేయించింది కాదు కదా. అక్కడ స్వయంభూ ఉంటుంది, నాగశక్తి ఉంటుంది, అమ్మ ప్రతిష్టామూర్తి ఉంటుంది, ఉత్సవమూర్తి ఉంటుంది, బోల్డ్ ఉంటాయి అడిగలార్ గారి పీఠంలో. మనకులా కాదు, వీళ్ళందరూ వీళ్ళని అంటే కొన్ని కొన్ని ఆలోచించుకుని అవన్నీ వీళ్ళు ఏంటంటే దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ ప్లాన్ చేశారనమాట. చాలా పక్కా పకడ్బందీగా ప్లాన్ చేశారు. మీరు ఇప్పుడు తీసుకుంటే అంటే కొవ్వూరు వారాహి పీఠం ఏదైతే ఉందో దాన్ని మీరు ఉదాహరణ తీసుకోండి. వాళ్ళు ఏం చేశారు, కొవ్వూరు వారాహి పీఠం గుడి కట్టారు. గుడి కట్టి వాళ్ళు నిస్వార్థంగా, చెప్తున్నాను కదా స్టార్టింగ్లో వాళ్ళు చాలా నిస్వార్థంగా ఉండి గుడి కట్టారు. ఎప్పుడైతే వారాహి నవరాత్రులు అయ్యి పీఠం తరపున మహిమలు జరుగుతున్నాయని అందరికీ తెలిసాయో, డబ్బు వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది పాపం పుణ్యం అమ్మవారికి తెలియాలి. అక్కడ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు ఎందుకు ఏం జరిగిందనేది మనకు తెలియదు. సో అండ్ సో అక్కడ జరిగిపోయింది. జరిగిపోయాక అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు గుడిని. అది గుడి కాబట్టి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వీళ్ళు ఇవన్నీ కన్సిడర్ చేసి ఏం చేశారో తెలియగా గుడి కాదు ఇంట్లో పెట్టుకున్నారు అమ్మవారిని. నువ్వు వచ్చినా అదే చెప్తున్నారు వాళ్ళు, చాలా పబ్లిక్గా చెప్తున్నారు. ఏంటి మేము ఎవరినైనా రమ్మంటున్నామా, వస్తే రండి పోతే పోండి అంటున్నారు. కాబట్టి వెళ్ళే వాళ్ళకి సిగ్గేడాలి ఫస్ట్. అంటే నేను పెయిడ్ ఆర్టిస్టులను పెట్టేసి నేను కూడా చేయించవచ్చు, నాకు అవుతుందని చెప్పేసి. ఇప్పుడు అవ్వేది ఎక్కడైనా అవుతుంది, అవ్వంది ఎక్కడైనా అవ్వదు. అది అర్థం అవ్వట్లేదు. అమ్మవారు ఉందంటే అమ్మవారు ఎక్కడైనా ఉంది, ఆవిడ సర్వవ్యాప్త స్వరూపిణి. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే అది క్యాష్ చేసుకుంటున్నారనమాట. అమ్మవారు ఇక్కడ వెలిసిందని చెప్పేసి ఇంట్లో పెట్టేసుకున్నారు. పిఓపి మెటీరియల్తో చేయించేసి విగ్రహం ఇంట్లో పెట్టేసుకున్నారు. ఒక గోడకి తాపడం చేయించేసి పెట్టేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లోది కాబట్టి ఎవరు అడగటానికి సరిపోరు, గవర్నమెంట్ వాళ్ళు కూడా అడగటానికి సరిపోరని వీళ్ళ ధైర్యం మెయిన్ అది. అక్కడ పాయింటే అదనమాట. వాళ్ళు పట్టుకున్న మెయిన్ పాయింట్ అదనమాట. ఎంత డబ్బు వచ్చినా ఏమొచ్చినా ఎవరు అడగరు అనేసి. ఎవరికి నచ్చింది వాళ్ళు పెడతారు అంటున్నారు. ఏ గుళ్ళో అయినా సరే ఎక్కడైనా ఎవరికి నచ్చింది వాళ్ళే పెడతారు.
ఈ వీళ్ళు అదంతా ఆసరాగా చేసుకుని ఇవన్నీ చేస్తున్నారనమాట. ఇంకొకటి ఆగమ శాస్త్రం అనేది ఒకటి ఏడుస్తుంది. వీళ్ళకి అవి ఏం తెలియదు కదా, తెలీదు, నిజంగా కూడా తెలియదు ఈవిడికి. జ్యోతి మేడం అన్న ఆవిడికి అసలు నాకు పూజలు తెలియదు అంటుంది, ఏమీ తెలియదు అంటుంది, కానీ అమ్మవారు వచ్చేసింది అంటుంది. దుర్గను ఆధారం చేసుకుని రావడం ఏంటండి నాకు అర్థం కావట్లేదు. ఏ లలితమ్మకి వేరే ఇది లేదా? లలితమ్మలోంచి వీళ్ళు వస్తే దుర్గలోంచి లలితమ్మ వచ్చింది అంటుంది ఏంటి ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. నేను manidwepeshvari అంటుంది, చాలా పర్టికులర్గా కరెక్ట్గా చెప్తుంది ఆవిడ. manidwepeshvari అంటే మనీ అంటే అమౌంట్, ఈ అమౌంట్కి సంబంధించిన నేను ఈశ్వరిని అని చెప్తుంది ఆవిడ. manidwepeshvari అంటలేదండి, manidwepeshvari అంటుంది. అక్కడే మనం అర్థం చేసుకోవాలి ఆవిడ చాలా మనీ మైండెడ్ అని అర్థమైపోతుంది. ఇంకా E96 Santosh గారు చెప్తున్నారు కదా, LIC అని, కాలేజీలో పిల్లల్ని భయపెట్టడం అని చాలా చేస్తుంది ఈవిడ. ఇంకోటి ఏంటంటే ఈవిడికి ప్రాణప్రతిష్ఠ అనేది ఒకటి ఉంటుందండి. ఆవిడ దగ్గరికి వచ్చిన ఉత్సవమూర్తులకైనా సరే చరప్రతిష్ఠ చెయ్యాలి. చరప్రతిష్ఠ చేయడం కూడా వాళ్ళు కన్సిడర్ చేయలేదు అక్కడ. వాళ్ళు అవి ఏమీ చేయకుండా తీసుకెళ్ళిపోయి అమ్మ వచ్చేసింది, నేనే ప్రాణంతో వస్తున్నాను, నాకు ప్రతిష్ఠ ఎందుకు అన్నారు అనేసి వాళ్ళు అంటున్నారు. అదంతా రాంగ్ అండి, అది కరెక్ట్ కాదు. మనం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే, మూర్తిని ప్రతిష్ఠించి దానికి అంత శక్తి రావాలంటే కొన్ని అధివాసాలు చేయించాలి. ధాన్యాదివాసము, క్షీరాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, ఎన్నో అధివాసాలు ఉంటాయి. అవన్నీ చేయించి మంత్రగ్రహణ చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారనమాట. మూలమంత్రం వదులుతారు. అప్పటి నుంచి అక్కడి నుంచి ఆ మూలమంత్రం ఏదైతే ఉందో ఆ జపం చేసే కొలితే ఆ శక్తి పెరుగుతూ ఉంటుంది ఆ విగ్రహాలకి. అవి ఉత్సవమూర్తులు కానివ్వండి, మూలమూర్తి ఏదైతే ప్రతిష్టాపన చేసామో చరమూర్తి కాదో దానికైనా సరే మనం కొన్ని నియమాలు ఉంటాయి. అవేమీ వీళ్ళు పెట్టుకోలేదు. పెట్టుకోకుండా ఒక మనం ఇంట్లో ఇప్పుడు మనం ఇంట్లో ఒక వెంకటేశ్వర స్వామి మూర్తి ఉంటుందండి, చిన్నది, అంటే అంగుష్ట మాత్రంలో ఇంట్లో తెచ్చిపెట్టుకుంటాం. దానికి మనం ప్రతిష్టలు చేయక్కర్లేదు, నార్మల్గా తెచ్చేసి స్వామి అని ఒక రోజు మంచి రోజు పెట్టేసుకోవచ్చు. అది మన భక్తి బట్టి స్వామి వచ్చి అక్కడ కూర్చుంటారు. కానీ ఇక్కడ ఎన్నో మనం పెద్ద మూర్తులను పెట్టుకున్నామంటే కంపల్సరీ దానికి ప్రాణప్రతిష్ఠ అయితే చేయించాలి. ఇవన్నీ చేయించలేదు. నెక్స్ట్ ఏంటంటే మీకు manidwepeshvari అనేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తాయి. తర్వాత ఏంటంటే వాళ్ళు ఏం చేశారు, దాన్ని ఏమంటారు, దసరా నవరాత్రుల్లో వీళ్ళు ఉత్సవం చేశారు లలిత అమ్మవారికి, అదే manidwepeshvari అమ్మవారికి. చేసినప్పుడు ఈవిడే హోమం చేయించేసింది. ఈవిడికి అసలు ఏ అధికారం ఉందని హోమం చేయించేసిందో నాకు అర్థం కాలేదు. ఎవరన్నా చూసారో లేదో కూడా నాకు తెలియదు ఆ వీడియో. మరి ఆగమ శాస్త్రం తెలిసిన వాళ్ళు కానివ్వండి, పండితులు కానీ, వేదాంత సిద్ధాంతం తెలిసిన వాళ్ళు కానీ ఎందుకు దీన్ని ఖండించడం లేదో నాకు అర్థం కావట్లేదు. ఆవిడంతటా ఆవిడే హోమం చేయించేసింది. అది అసలు హోమం చేసే ప్రక్రియ ఆవిడకి తెలుసో లేదో తెలీదు. ఆవిడ ఏదో పుస్తకం పట్టుకుని అందులో చూసి చదువుతుంది.
వాళ్ళ హస్బెండ్ ఇంకో సంథింగ్ ఎంతమందో కూర్చుని అందులో వాళ్ళు ద్రవ్యాలు వేసేస్తూ ఉంటున్నారనమాట. ఆవిడ అసలు స్వాహాకారమే చెప్పకూడదండి, నమః అనాలి. ఆవిడకి అది కూడా తెలియట్లేదు. ఇంకేం చెప్పాలి మనం? వేదం కొన్ని పెట్టింది అంటే ఆవిడే అమ్మవారు అన్నట్టు ఫీల్ అవుతుంది ఆవిడ నిజంగా కూడాని. ఇంకా ఇంతకు మించి మనమేం చెప్పాలి? దెయ్యాలు దెయ్యాలు దెయ్యాలు. ఈ దెయ్యాలన్నీ కూడా అందరూ అంటున్నారు మన హిందువులకే ఎందుకు పడతాయి ఈ దెయ్యాలు అనేసి. నిజంగా కూడా మన హిందువులకే ఎందుకు పడతాయో అర్థం కావట్లేదు. ఎందుకంటే డబ్బు పిచ్చి, అంతకు మించి ఏం కాదు. పాస్టర్లకి వీళ్ళకి తేడా ఉండట్లేదు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టడంటారు, అది నిజం. ఇలాంటి మన ఇంట్లో ఉన్న దొంగల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకోటి, ఇంట గలచి రచ్చ గెలాలి. ఫస్ట్ మన ఇంట్లో ఉన్న ఇలాంటి ఇంటి దొంగల్ని కాళ్ళు ఎరగొట్టి తర్వాత మనం బయట వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళాలన్నమాట. అందుకే నేను చెప్తూ ఉంటాను, ఎవ్వరు తప్పు చేసినా తప్పు తప్పే. అమ్మవారి విషయంలో అయితే మహా తప్పు. ఎందుకంటే వీళ్ళకి తెలియట్లేదు, కొన్ని తరాలు కట్టి కుదిపేస్తుంది అమ్మవారు, వీళ్ళకి ఆ విషయం తెలియట్లేదు. ఇంట్లో విగ్రహాలు చేయించేసుకొని పెట్టేసుకుని మనం ఏదో అనుకుంటున్నారు వీళ్ళు. ఈ రోజు ఈ రోజులో ఉండదండి అది, అనుకుంటున్నారు ఏదో తీసుకుని తీసుకుని పోవాల్సి ఉంటుంది. అమ్మవారు వస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. అమ్మవారు వస్తుందో రానదని కొన్ని క్షణాలు మాత్రమే వస్తుంది. అది శాస్త్ర నిర్ధారణ అయిన విషయం. గంటలు గంటలు ఈవిడికి ఉన్నట్టు ఉండదు. అది కూడా ఒక అమ్మ పలుకు ఎలా ఉంటుందంటే నలుగురు చల్లగా ఉండాలి, నలుగురు మంచిగా ఉండాలి అని ఉంటుంది తప్ప నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు. ఈ నోట్లోంచి మాట్లాడితే నాశనం, నాశనం, నాశనం. ఏమన్నా అంటే దుష్ట సంహారం అంటుందంతే. నేను ఫస్ట్లో పెట్టిన ఆడియో దుష్ట సంహారం అంటుందంటే లోక కళ్యాణం, అసలు లోక కళ్యాణం అంటే ఏంటి? నువ్వు వచ్చిన వాళ్ళకి సమాధానమే చెప్పట్లేదు, ఇంకా లోక కళ్యాణం అంటే ఏంటి? ఇంకా అది లేదు. దుష్ట సంహారం అంటుంది. దుష్ట సంహారం అన్న మాటను మాత్రం గట్టిగా పట్టుకుంది ఈవిడ. అది కూడా ప్రొనౌన్స్ చేయడం రావట్లేదు ఈవిడికి. దృష్ట అంటుంది, దృష్ట సంహారం, మంత్రద్రష్టలాగా దృష్ట సంహారం అంటుంది. అసలు ఏంటో అర్థమే కావట్లేదు. మాట్లాడుతుంటే దుష్ట సంహారం, దుష్ట సంహారం అంటుంది. ఏం దుష్ట సంహారం? ఆ దుష్ట సంహారంలో అమ్మవారు బలి తీసుకున్నది ఫస్ట్ ఈవిడనే అని ఆవిడకి అర్థం కావట్లేదు. అమ్మవారి దుష్ట సంహారం ఇప్పుడు ఏం కొత్తగా ఏం మొదలు పెట్టలేదండి, ఎన్నో యుగాల నుంచి జరుగుతూనే ఉంది. దేవి భాగవతం చదివితే అర్థమవుద్ది ఈవిడికి అమ్మవారి దుష్ట సంహారం ఎప్పటి నుంచి చేస్తుందో. ఈవిడే ముందు దుష్టురాలు కాబట్టి ఈవిడ సంహరించేస్తే సగం దరిద్రం పోతుంది అక్కడికి అమ్మవారు. ఇలాంటి వాళ్ళని మాత్రం మీరు దయచేసి ఎంకరేజ్ చేయకండి బాబు. మీకు ముందు చెప్పేది అది. మీరు తెలిసి తెలియక అలాంటి చోట్లకి వెళ్ళి ఉన్న పాపాన్ని మీరు తెచ్చుకుని అంటించుకోవద్దు అసలు. అర్థం చేసుకోండి. ఎందుకంటే అయ్యేది ఏడానే అవుతుంది, ఎక్కడైనా అవుతుంది, కాంది ఎక్కడా కాదు. అది అర్థంగా ఉన్నది పోదు, లేనిది రాదు. ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మీరు? మనకి గ్రహాలు నక్షత్రాలు బాగున్నంత కాలం అన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ మీరు భగవంతుడి పాదాలు పట్టుకున్నారంటే ఆ గ్రహాలన్నీ అమ్మవారి ఖాళీ అందేలు, ఆవిడ చూసుకుంటుంది, మీకు ఇంకెందుకు భయం? కానీ ఇక్కడే ఉంటుంది అన్నది మీరు కరెక్ట్ కాదు. మీరు అక్కడికి వెళ్ళిపోయి పడిగాపులు పడి ఇష్టం వచ్చినట్టు కూర్చుంటున్నారు. అక్కడేమో వాళ్ళేమో పొద్దుట వాళ్ళ పనులలో వాళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారు, వాళ్ళ కాలేజీలకి ఆవిడ కాలేజీకి వెళ్ళిపోద్ది, ఆయన డ్యూటీకి ఆయన వెళ్ళిపోతున్నాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వర్కులు వాళ్ళు చేసుకుని తర్వాత ఏదో ప్రజాశ్రేయస్సుకి ప్రజాసేవ చేసేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారు వీళ్ళు. ఎవ్వరు చేస్తారండి అసలుకి, నాకు తెలియక అడుగుతున్నాను. ఎదవ సోది కాకపోతే వాళ్ళకి ప్రాఫిట్ లేకపోతే వాళ్ళు చేస్తారా? మళ్ళీ అమ్మవారి అనుజ్ఞ అంటేనే ఇక్కడికి రాగలుగుతున్నారు అంటున్నారు. ఇంకా అంతకు మించి నేను ఇంకేం మాట్లాడలేను. అమ్మవారిని కించపరిచినట్టు కూడా అవుతుందనేసి నేను ఇంకేటూ మాట్లాడలేకపోతున్నాను అనమాట. ఒక్కసారి మీరు ఎవరైనా సరే ఎక్కడికన్నా వెళ్తున్నాం మనం అంటే ఒకసారి ఆలోచించుకోండి. కోకొల్లల కింద వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ చేత చీవాట్లు పెట్టించుకునే అవసరం మీకు లేదు. ఒకసారి ఆలోచించుకుని చేయండి ఏం చేసినా కూడా. అమ్మవారు ఎక్కడైనా ఉంది, అక్కడే ఉండదు. ఈవిడ ఇంకో విషయం ఏంటంటే తిరుపతి కన్నా గొప్ప క్షేత్రం అయిపోద్ది అంటుంది. అసలు ఈవిడికి ఆ విషయం తెలుసో లేదో, వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించన, అసలు బ్రహ్మాండంలో ఎక్కడ లేదు వెంకటాద్రి సంస్థానానికి మించింది, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి మించిన దేవాలయం ఎక్కడా లేదనేసి పురాణాలు దేవతలే దేవాది దేవతలు ఒప్పుకున్నారు ఆ విషయం. ఈవిడికి అది అర్థం కావట్లేదు. కానీ ఇంకా ఎన్ని ఇలాంటి వాళ్ళు ఇంకా వస్తూనే ఉంటారు. బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పేశారు, వీర బ్రహ్మంగారు, ఇలాంటి పుట్టగొడుగులు ఇంకా మనకి పుట్టుకొస్తూనే ఉంటాయి. కాకపోతే మనం కొంచెం ఇలాంటి వాటిని కొంచెం ఖండించుకుంటూ వెళ్ళాలన్నమాట. మీరు దయచేసి నేను ఒక్కటే కోరుకుంటాను, ఒక్కసారి మనం ఇలాంటి ఏదన్నా ఒక ఇలాంటి వాటికి వెళ్తున్నాము, ఇలాంటివి చేస్తున్నామంటే ఒక్కసారి ఆలోచించుకోండి, అది నిజమా అబద్ధమా అనేది నిర్ణయించుకోండి. గొర్రెల్లా మాత్రం వెళ్ళొద్దు. బయట వాళ్ళని గొర్రెలు అంటాం కదా, మనం గొర్రెలు అవుతున్నాం అనమాట. అదొకసారి మీరు ఆలోచించుకుని వెళ్ళండి. అసలు వీపు భాగం లేని అమ్మవారు అమ్మవారు ఎలా అవుతుందండి? వీళ్ళు అసలు అది పట్టించుకోవట్లేదు. అమ్మవారికి అవయవాలు అక్కడ సరిగ్గా లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మవారికి వెనక భాగం ఏది ఎక్కడుంది? అమ్మవారికి సగం ముఖమే పెట్టారు, వెనకాల హెడ్ ఏది ఆవిడకి? ఆవిడకి కొప్పు ఉంటుంది, కొప్పు ఎక్కడుంది అమ్మవారికి? అక్కడ వాళ్ళు పెట్టిన విగ్రహంలో చేతులు కూడా సగమే ఉన్నాయి. అవన్నీ ఆలోచించుకోండి. శ్రీమాత్రే నమః. ఇంకేం చెప్పలేను నేను.